ఏక్కడ ఉంటాడు ఆ ఇక్కడే ఉంటాడు బాబు ఏం చేస్తున్నారా ఆ టేబుల్ నెంబర్ సిక్స్ లో ఆర్డర్ తీసుకున్నారా రినో ఇక్కడ హోండర్ ఎవడు నేనా ఏ ఈ నీకు బ్రెయిన్ సరిగ్గా పనిచేయలేదంట ఎవరు చెబరు పార్వతమన్న మర్చిపోయమంట పార్దమ్మ ఏ పార్దమ్మ అబ్బే బాబు గుర్తొచ్చింది గుర్తొచ్చింది నాకు రెండు లక్షల క్యాంటీన్ పెట్టుకోవడానికి అప్పించింది పిచ్చింది కంపతి సావిడా నాకు కొడుకో షట్కొనాలి ఓ నువ్వు ఇంకేమైనా తీసుకోవాలా తీసుకోవాలి సన్ పట్టుకెళ్ళిపోద్ మా నాన్న వస్తున్నాడు రా ముసలి దానికి దమ్కి ఇచ్చి ఉంటే ఏంట్రా అందు నాన్న రా ఇందా పట్టు పోయ్ కాత్త ఇది వెళ్ళిపోద్ది లోపలికి ఏయ్ ఏం చేస్తున్నారు ఇక్కడ ఫ్రెండ్ తో మాట్లాడుతున్నా నాన్న ఓ ఇలాగ ఫ్రెండ్ తో మాట్లాడేది ఏనా ఫ్రెండ్స్ తో కూడా మాట్లాడకూడదా వీళ్ళు నీ ఫ్రెండ్స్తో ఏ నన్ను మీద సాయంత్రం రెండు లక్షలు పంపించేది సాయంకాలం అయితే గంటలు పంపించేస్తాను పైన పట్టు ఇప్పుడు ఇచ్చి పైన పదేటి ఏం బా ఇప్పుడే ఇచ్చేస్తాను రావు ఉంది ఇవాళ ఉంటది రేపు కానీ ఫ్రెండ్షిప్ ఒక్కోసారి గంటలో రెండు లక్షలు కాస్ట్లీ ఫ్రెండ్షిప్ పని ఎప్పుడు చూడు ఓకే వెళ్ళరా మేము వస్తాం చెక్కపట్టలు ఆగుతారండి బాకీ తీసేద్దామని నువ్వు నాకు బాకీ ఏంటి అదే సార్ అప్పుడు మీ దగ్గర పదివేల రూపాయలు అప్పు తీసుకున్నాం కదా నా దగ్గర పదివేలు అప్పు తీసుకున్నారా నా దగ్గర పదివేలు అప్పు ఎప్పుడు తీసుకురా మీరు మీరు అప్పరుగారు కదా అదే అదే సారీ నువ్వు ఏం చేస్తావు నా తెలియదు అర్జెంట్గా లిఫ్ట్ అయిపోవాలి షాపింగ్ యాప్ వార్నింగ్ వార్నింగ్ ట్టుంది ఏం చేసావరా రా ఏమో చేతికి దొరికిన వైర్ అయిపోయిందా మెకానిక్ లిఫ్ట్ ఆగిపోయింది పై నువ్వు నా లిఫ్ట్ లో గంట రిపేర్ చేస్తా గంట వన్ ఏమైంది మర్చిపోతే హ్యాపీగా ఏ ప్రాబ్లమ్స్ ఉండవు ఇంటి అది కట్టక్కర్లేదు సెల్ ఫోన్ బిల్లు కరెంటు బిల్లు కట్టక్కర్లేదు ఇలా షాపింగ్లు కూడా అక్కర్లేదు ఐబ్రో పెన్సిల్ లిప్ స్టిక్ ఐ లాష్లు ఏం అక్కర్లేదు నేనే అంత ఓవర్గా మేకప్ అవ్వలేదండి జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని కొంచెం లిప్స్టిక్ రాసుకున్నా అంతే అంతకన్నా ఏం లేదు ఏంటి అది జస్ట్ క్రీమ్ త్వరగా రావే బాబా అమ్మాయి లోపల ఉండిపోయింది ఏయ్ వాడు అలాగే అంటాడు కానీ నువ్వు మాత్రం నీ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి ఓ తొందరపడి చేయాల్సిన అవసరం లేదు లేట్ గా చేయి వీళ్ళు ఎక్కడ దొరికారా బాబు నువ్వు రావా రా ఎవరినైనా లవ్ చేస్తున్నారా మరి నువ్వు నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు ఏం కావాలి ఏంటి

ఇప్పుడు లిఫ్ట్ ఒక్కసారిగా రెండు ఫ్లోర్ల కిందకి అలా పడి అలా ఆగాలమాట ఎందుకురా పర్లేదు కదా ఏంటో పర్లేదు నీ అబ్బా లిఫ్ట్ రిపేర్ చేపించు మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ అలాగే అలాగే

స్వతహాగా నా ఎంగేజ్ లో ఉన్న క్యాలిబర్ని చూసి ఐదు వేల రూపాయలు పెంచారా నువ్వు నేను నేనున్నాను కదా నేనున్నాను కదా రై తినరా తిన నేనుండగా మీకేంట్రా ఎవడబ్బాయి ఫోను ఎవడ నువ్వు ఎవడ రా ఏంట్రా వాయిస్ నేను ఇన్స్పెక్టర్ పసుపతని సార్ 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 నేను సార్ మీ వాజిపన్నండి నీ కాయింట్లో పని ఏంట్రా పెద్దవిడికి ఫోన్ ఇచ్చి బయటికి పో సిస్టర్ మీకు ఫోను ఏడి చేసాడేంటి హలో హాయ్ లక్ష్మి నీ కూతురుతో మాట్లాడావా ఇంటికి ఎప్పుడు రాను సార్ ప్లీజ్ మమ్మల్ని వదిలేండి మగతి కొత్త మీ ఇద్దరికి హలో నేను గణేష్ మాట్లాడుతున్నా పండ గణేష్ పుట్టు పట్ల టీవీలో నన్ను ఎప్పుడు చూడాల చెప్పండి సార్ కన్స్ట్రక్షన్ జరుగుతుందా జరుగుతుంది సార్ డూప్లెక్స్ ఆర్ ఆరు సార్ సరే ఓ పది లక్షలు పంపించు సార్ ఆలిబాయ్ మనుషులు కూడా ఫోన్ చేశారు సార్ ఆలిబాయ్ అవరా నాకు తెలియదు టూ డేస్ లో ఫోన్ చేస్తాను డబ్బులు అడిచాయి వాడికి అలీబాయ్ తెలియదంట అంట చెప్తా చూ మా నారాయణ గడి ఫోన్ చేయి చెప్పు మీటింగ్ ఏర్పాటు చేయి మాట్లాడాలి ఎందుకు చెప్తా ఓసారి పండుగ నువ్వు ప్రజానికి అనవసరంగానే పిలవక్కలేదు నువ్వు చాలా ఎక్కువ తినేస్తున్నావు వాడికి ఇవ్వచ్చు పర్లేదు నువ్వే ఫోన్ చేసి రమ్మని చెప్పు. మనం పెట్టుకోవాలి నారాయణ కాసేపు చూడండి ఏం నేను డబ్బులు ఇస్తే వాళ్ళను కొట్టడానికి వెళ్ళింది వాడివి వాళ్ళతో కలిసి ఈరోజు నాతో మీటింగ్లో కూర్చుంటావా నాకెవడైనా ఒకటి నువ్వు డబ్బులు ఓయ్ నీకు డబ్బులిజాతీల్లేవే అందుకే అందుకేరా నువ్వంటే నాకు ఇష్టం చూడు మీ ఏరియాను మేము టచ్ చేయట్లేదు మా ఏరియాను నువ్వు టచ్ చేయకూడదు ఇది నంబర్ వన్ ఇక నెంబర్ టూ ఈ బండ గణేష్ గారు వీడిని మాకు ఇచ్చేయాలి ఏంటరా చంపేస్తారా చంపేస్తారా వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటున్నాడు హీరోనే రా ఆ విష్ణు బిల్డర్స్ కు ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాడంట డబ్బులు రా అయితే ఏం చేస్తా ఆడికి ఎవరో అడుగుతున్నాడంట్రా ఆడిచేత్త ఫోన్ చేయించింది నేనే ఆడికే కాదు అలీబాయ్ ఎవడో నాకు కూడా తెలియదు అనయా ఈ తొక్కలో మీటింగ్ ఏంటో నాకు అర్థం కావట్లేదు పది మంది ఉన్నారు అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు ఇష్టం మాట్లాడుకో నువ్వు చెప్పు నీకు బ్రేన్ పచ్చట్లేదు ఏంట్రా మా ఏరియాకి వచ్చి మమ్మల్ని చంపుతా ఉంటావు బ్యా షర్ట్ వదలరా ఏం చేస్తావ్ ఆహారి సంగతి వదిలి నువ్వు చెప్పు వేద్దాం వద్దా ఏంటి రాసేది ఆహ ఏంటి రాసేది ఆ నేను గానే ఉన్నాను నువ్వే ఆలోచించు అని చెప్పు చారు ఏ నిన్న కాక మొన్న వచ్చి నిన్న కాక మొన్న వచ్చి ఓ ఏంట్రా ఎప్పుడొచ్చావును కాదన్నయ్య బుల్లెట్ దిగిందా లేదు దీపా ఎవరో కరీతారా నీకు తెలీదు తెలీదని చెప్పాడుగా వదిలే రచ్చరత్స చేసావు కదా తేడా అందరూ పోయేవాళ్ళు నా కొడుకండి అవసరం మనకేడు ఏంట్రా జనరేటర్ పగులుద్ది అందరూ వచ్చేసారా ఇంకెవరన్నా రావాలా కాఫీలు టిఫిన్లు అయినా ఆయ్ తృప్తిగా చేశాను సార్ కూల్ డ్రింక్లు ఏమైనా తాగుతారా మీరు జర్నలిస్టులతో మాట్లాడిన ప్రతిసారి ఏదో వెటకారంగా మాట్లాడతారు ఇది టూ మచ్ సార్ వెటకారం కాదు సీరియస్ తిన్నామా పడుకున్నామా తెల్లరిందా అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతున్నారు నిన్ను ఎవరెవరో కాల్చుకు చచ్చారు ఏం జరిగిందో ఎందుకు చచ్చారో కారణాలు ఇంకా మాకు తెలియవు మీరేమో నిమ్ముకు నిరేతని పోలీస్ డిపార్ట్మెంట్ అని రాసేసి వెళ్ళిపోతారు కానీ ఇంత వైలెన్స్ జరగటం మంచిదంటారా మంచిదే పేపర్లో మంచి మంచి హెడింగ్లు పెట్టుకోవచ్చు ఎక్కువ పేపర్లు అమ్ముకోవచ్చు మీ టీవీలో ఈ నేరాల మీద మంచి మంచి ప్రోగ్రాంలు చేయొచ్చు పసుపు పారాని ముందే గొంతు తెగిపడ్డావ్వ వధువు కామంధుడి కామానికి బలేన పదేళ్ల బాలిక బ్రేక్ తర్వాత చూడండి ఎంతో ఆనందంగా ఇంట్రెస్టింగ్గా చెప్తారు ఎలా చంపొచ్చో వివరంగా షూట్ చేసి మరీ చూపిస్తారు జనం కూడా చూస్తారు టీఆర్పీ రేటింగ్స్ పెరుగుతాయి పుష్కలమైన యాడ్లు డబ్బుకు డబ్బు తిన్నామా పడుకున్నామా తెల్లారిందా మళ్ళీ టిఫిన్ చేస్తాం వైలెన్స్ ఎక్కువ అయిపోందని అంటుంటాం కానీ అలాంటి సినిమాలకి కలెక్షన్లు ఎక్కువ ఉంటాయి గాంధీ సినిమా ఇండియాలో వంద రోజులు ఆడదు కడప కింగ్ అని సెంటర్స్ హండ్రెడ్ డేస్ అంటే మీరు వైలెన్స్ ఎంకరేజ్ చేస్తున్నారా ఎవరు నువ్వు ఉషోదయం పత్రిక సార్ లారీ హెడింగ్ పెట్టింది నువ్వేనా చచ్చి వాళ్ళ కుటుంబం అంతా ఎడుస్తుంటే నీకు ప్రాస్ కావాలా ఎవరి ప్రెజెంటేషన్ వాడిది సారీ నేను మాట్లాడుతుంటే ఇలాగే ఉంటుంది న్యూస్ రాసుకోండి శృతి శృతి చూసావా నీ కోసం ఎంత పరిగెట్టుకుంటూ వచ్చాను ఆయాసం వస్తుంది ఆ గుస్తుతి హవ్ యుస్ మై అడ్రస్ um చల బాగుంది ని గచ్చపది పెస్తాను యా నాకు తెలుసు ఒక్క నిమిషం శృతి ఈ టొమాటోలంతా బాగుంది ఎందుకు శృతి chicken తెచ్చుకుంటావా నువ్వు విత్ మీ అయు ప్లీజ్ ప్లీజ్ నా మాటను ప్లీజ్ చేపలు ఏవి ప్లీజ్ శృతి హై రావా నీకేమవుతాడో తెలీదు నాకు మాత్రం నచ్చలే నీకు నచ్చాల్సిన అవసరం లేదురా ముందు నువ్వెవరో చెప్పు ఏమనుకోకే పోయాడా లేదు పోసాడు రెండేళ్ల క్రితం నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు అప్పటి నుండి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది అమ్మ నేను తమ్ముడు ఏదో ఒక పని చేస్తే కానీ గడవదు ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్ కావు కానీ లేని కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తారు అందరూ ఏదో వంకతో అందరూ నా కోసం చూసేవాళ్లే మగాళ్ళంటేనే చిరాకేస్తుంది మొన్నప్పుడు అమ్మతో చాలా నీచంగా మాట్లాడాడంట నన్ను ఉంచుకుంటానని చెప్పాడంట

నేను బిల్డర్ విస్తున్నాను సార్ వాడు మళ్ళీ బెదిరిస్తున్నాడు సార్ ప్రాపర్టీ వదిలి వెళ్ళిపోమన్నాడు సార్ సార్ లేకపోతే నా కొడుకుని చంపుతా అంటాడు సార్ ఎక్కడున్నావు నువ్వు రండి సార్ రండి ఎంత అడుగుతున్నాడు వాడు యాభై లక్షలు అడుగుతున్నాడు సార్ మీటింగ్ ఏందన్నా అరే ఆజాబ్బాయి ఇద్దరు సామనే బయటికి సాల్వ్ కరెంట్ ఈ సెటిల్మెంట్ లో మా వాడికి ఎంత ఇస్తావు చెప్పు సార్ నాకు వచ్చి సార్ నాకు అమలాపురంలో ఎంజాయ్ చేయి నేను వస్తాను నాకు నన్ను కొత్త కానిస్టబుల్ డిపార్ట్మెంట్ జాయిన్ అయ్యాడు డబ్బే వద్దట ఇలాంటి అమాయకులు మన డిపార్ట్మెంట్ ఎలా బతుకుతారో తెలియదు ఫైరింగ్ రాదు మళ్ళీ షూటింగ్ లో ఫస్ట్ ప్లేసెట్ట అన్నను చూసి నేర్చుకోలే మనం దేనికైనా ధైర్యం ఉండాలి గంతి ట్రైనింగ్ లో ఏం నేర్చుకున్నా చూపించు ఆ సార్ నేను చెయ్యి ఏం చెయ్యి నేను చెప్తున్నాను కదా ఏం చెయ్యి

హలో సార్ ఇక్కడ పాత రౌడీ సీటర్ సత్తన్న మన కాన్స్టబుల్ ఆనంద్ ఒకరినొకరిని కాల్చుకొని చనిపోయారు సార్ మన వాళ్ళని కొంచెం అర్జెంట్గా పంపించండి అరే గేంతిపోయేది చిన్న సెటిల్మెంట్ గొడవల్లో మా కానిస్టబుల్ సత్తాన్నని కాల్చుండు సత్తన్న మా కాన్స్టబుల్ని కాల్చుండు మధ్యలో నేను ఇరుక్కుపోతున్నాను నీకోసమే ఇదంతా చేశాను సార్ ఆ మీరే తీసుకోండి సార్ వద్ద నాకు డబ్బు కానీ నా పెళ్ళ ఇందులో ఒక షాప్ కావాలని అడిగింది దాని సార్ ఈ ఎన్కౌంటర్లో నువ్వు పోలేదు సంతోషించు పద్మావతి ఆ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించు పిఏడి నా ఫ్రెండ్ మన మ్యారేజ్ యానివర్సరీకి ఒక గిఫ్ట్ ఇస్తానంటున్నాడు

నువ్వు ఎందుకు రాక్కడ ఏ ఎవరినొస్తారు కదా ఓకే అర్థమైంది బాగా చలిగా ఉంది కదండి లే ఏ ఎవరిని వస్తారు కదా నేను వచ్చాను కదా ఏ వచ్చాను కదండి ఎక్కడ కూడ ఏమ్మా కూర్చోలేక తగ్గిలిపోద్ది నీకో ఎవరు హస్బెండ్ బాత్రూం కెళ్ళారు లోకల్ ట్రైన్స్ లో బాత్రూమ్లు ఉండవే ప్లీజ్ గెటప్ వై అరే గెట్ అప్ యూర్ నేను ఎందుకు మీ అక్క ఎప్పుడేంటి ఎప్పుడేంటికి వెళ్ళిపోయింది ఫోన్లే నువ్వు వచ్చు మీ అక్కను ఒకసారి ఫోన్ చేయమని చెప్పరా ఫోన్లు కూడా చేసుకుంటున్నారా ఈ మధ్య మొదలైందిలే అయితే చెప్తా చిన్న డౌట్ రా ఫ్యూచర్ లో మీ అక్క కూడా మీ సైజ్ అయిపోతే నా పరిస్థితి ఏంట్రా అయిపోతే మొత్తం ఏం చేస్తాం లేదు అంతేలే డబ్బాలో ఏంటి ఉపా ఫ్యామిలీ మొత్తం ఉప్మా దీన్ని బతికేస్తున్నారా నాన్న